ఇదేం మార్చలేదుగా, అది నువ్వు చెప్పరా బాబు. ఇదేం మార్చలేదుగా.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జననాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు, ఉత్తర్వు మేరకు దెందులూరు నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకమైన కార్యక్రమాలని అడ్డుకోమని, అట్లాగే వైఎస్ఆర్సీపీ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పమని జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అడగాలనుకుంటా ఉన్నాను, ఆఖరికి ఇప్పుడు ఇక్కడ పోలీస్ కంప్లైంట్ ఇచ్చే టైంలో కూడా అక్కడ ఒక వైస్ ప్రెసిడెంట్తో ఎవరిదో
ఎంపీ మండల వైస్
మండల మండల వైస్ ప్రెసిడెంట్ పొలంలో దించుతూ ఉంటే దించకుండా అడ్డుకునే కార్యక్రమం పా జితేంద్ర తోటలో.
పామాయిల్ జితేంద్ర.
అట్లాగే మా అబ్బయ్య చౌదరి ఇంటి దగ్గరే దౌర్జన్యం, అదేదో అసలుకి దీంట్లో ఇంక ఏముంది, ఆత్మరక్షణ చేసుకునే అధికారాన్ని కలిగి ఉన్నాడు. అంతేకాదు ఆఖరికి వివిధ అసలుకి ఏమాత్రం కూడా కొల్లేరు దగ్గర ఉన్న వాళ్ళు కాకుండా బయట వాళ్ళతో పచ్చ కండువాలు వేసుకొని, పచ్చ టవళ్ళు వేసుకొని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ బేరర్లు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తోటలేక ఆ పామాయిల్ తోటలేకి రావడం, దాన్ని నరికేయడం, ఒక్క చెట్లు నరికేయడం, రాత్రిపూట దొంగల్లాగా వెళ్ళి శ్రీగంధం చెట్లు నరికేయడం, ఇవన్నీ కూడా ఆఖరికి నేను చింతమనేని గారికి ఒకటే మాట చెప్పాలనుకున్నా, ఇది మంచిది కాదు. నువ్వు ఒక పని చేసి ఇంకొక పని ఆశిస్తే అది అట్లా ఉండదు. అసలుకి దౌర్జన్యం చేసి అధికారం ఉంది ఉంది కదా అని దౌర్జన్యం చేసి లేక అలవాటైన కుతంత్రాలతో ఈ రోజున రాజకీయాలు చేద్దామనుకుంటే సాధ్యం కాదని చెప్పాలనుకుంటా ఉన్నాం. అబ్బయ్య చౌదరి కానీ, ఆయన వెనుకున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ, మా పార్టీ కుటుంబం కానీ ఒకటి కాదు, ఒక్కరే కాదు, ఆఖరికి మా కుటుంబం యావత్తు ఇందులో కలిసి ఉంది. మేమంతా కలిసి ఉంటే మేమంతా ఒక్కటే అన్న సంగతి ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నా. అంత చేత అయితే చూసుకుందాం, లోకల్ బాడీస్ వస్తాయి, ఎలక్షన్లు వస్తాయి, రాజకీయంగా చూసుకుందాం. అదేదో అప్రతిఘాతంగా అక్కడ ఎప్పటికీ గెలుస్తూ ఉన్నట్లు ఏదో ఒక సచ్చీలుడు లేకపోతే గాంధేయవాది పైన మాట్లాడుతున్నట్లు అనుకుంటే ఎట్లా? ఇక్కడ మీ చరిత్ర ఈ జిల్లాకు, ఈ రాష్ట్రానికి కూడా తెలుసు. కానీ మేము బాధపడేది అంటే ఒక చెడ్డ సంస్కృతిని ఈ ప్రాంతానికి తీసుకొని వస్తూ ఉన్నారు.
పొలాలపైన లేక పంటలపైన పంటలు కోసుకోకుండా చెట్లు కొట్టేయడం, అట్లాగే రాత్రిపూట మోటార్లకై ఫీజులు పీక్కెళ్ళడం, అసలు ఈ ప్రాంతానికి సంబంధం లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దౌర్జన్యం చేస్తూ ఉంటే మేము పోలీసు వాళ్ళతో అదే మాట్లాడాం. ఇది ఏ ప్రాపర్టీ ఇష్యూనో లేకపోతే టన్నుకు ఎంత రేటు వస్తుందో అనేవి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం ప్రైవేట్ ప్రాపర్టీని, మనిషి హక్కును కాపాడాల్సిన బాధ్యత రాజ్యాంగ వ్యవస్థలకి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా కానీ. ఈ రోజున ఏదో జరిగింది కదా అని జరిపించుకునే ప్రయత్నం చేస్తే అంతకంటే ఎక్కువ జరిపించడానికి కాలం సిద్ధంగా ఉంటుందన్న సంగతి గుర్తు చేస్తూ ఉన్నా. Nobody can escape from the hands of the time. ఆ టైం ల్యాప్స్ పడతారు మీరు. వెయిట్ చేయడమే కాసేపు. నేను ఇంత ఒత్తిడిలో కూడా ఇంత రాజ్యాధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నప్పటికీ ధైర్యంగా ఉన్న మా కార్యకర్తలు చెప్తా ఉన్నాం, రాజ్యాంగం పైన, సిస్టమ్స్ పైన నమ్మకం ఉంది, పోలీస్ వ్యవస్థల పైన కూడా నమ్మకం ఉంది, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళపైనే ఉందని తెలియజేస్తూ ఉన్నాం. ఇది ఒక సవాల్. ఇది రాజకీయంగా ఎదుర్కొందామంటే రా, కూర్చో, ఎలక్షన్లు చేసుకుందాం, లేకపోతే మా అబ్బాయి చౌదరితో పోటీపడు, అతనికంటే ఎక్కువ పనిచేయి, అతనికంటే ఎక్కువ దాతృత్వంగా ఉండు, అతనికంటే గొప్పగా ప్రజల జీవితాలని మెరుగుపరిచేందుకోసం కృషి చేయి. ఇది కాకుండా కేవలం దౌర్జన్యంతో, దుర్మార్గంతో మేము చేస్తామంటే ఇక్కడ ఎవరు కూడా ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు. జాగ్రత్త అన్న మాట ఊరికే చెప్పడం లేదు. ప్రతి ఒక్కటి అకౌంట్లోకి పడతా ఉంది. ఈ అకౌంట్ని సెటిల్ చేస్తాం. రాబోయే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే అన్న సంగతి గుర్తుపెట్టుకోవాలా. ఇటువంటివి ఏవి సహించం ఆఖరికి. ఇప్పటికైనా అసలు చెప్పేది ఒక్కటే, సిస్టమ్స్లో ఉన్న వాళ్ళు, అధికారంలో ఉన్న వాళ్ళు, అధికారాన్ని చూపించే వాళ్ళు మీరు రాజ్యాంగబద్ధంగా పనిచేయండి. భయపడాల్సిన అవసరం నాకెందుకు భయపడుతున్నా అర్థమే కావడంలే. ఏదో రోడ్లో కొట్టుకున్నారంటే అర్థం చేసుకోవచ్చు, లేక ఏదో మారుమూల ప్రాంతంలో కొట్టుకున్నాడు అర్థం చేసుకోవచ్చు. ఇంటి దగ్గరకు వచ్చి ఇంటి మీద పడి ఇంటి మీద రాళ్ళు వేసుకుంటూ, ఇంటి మీద డీజిల్ వేసుకొని పాటలు వేసుకుంటూ, ఇంటి మీద డప్పులు కొట్టుకుంటూ, అట్లాగే ఆడిపోయి ఆ పామాయిల్ చెట్లను నాశనం చేస్తూ, దించిన దించిన గిల్లల్ని ట్రాక్టర్లు ఎత్తుకుంటే ఆ ట్రాక్టర్ని తిప్పేస్తూ, బహుశా ఇది ఒక సంఘటన అనుకుంటున్నారేమో, ఇది ఒక సంఘటన కాదు, ఇది ఇది అనేకమైన సంఘటనలకు కొనసాగింపు సంగతి ఇక్కడ గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఎలక్షన్లు అయిపోయినాక జరిగిన దుర్మార్గమైన దాడి ఇంకా మాకు గుర్తుంది.
నాశనం అయిపోయిన మా వాళ్ళ పెట్రోల్ బంకులు మా కండ్ల ముందే ఉన్నాయి. మా కార్ల మీద నుంచి దించిన గుణపాలు అవి మా గుండెలు దిగి దింపడానికి ప్రయత్నం చేశాను అనుకోవడంలో ఏమాత్రం కూడా తక్కువ కావడం కావడం కాదు. మా పొలాలు నాశనం చేస్తూ ఉన్నారు. మీరు ఇన్ని చేసి మా దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నారో నాకు అర్థం కావడంలే. ఈ మధ్యకాలంలో మా మా జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్తూ ఉంటాం, అందరం కూడా ఆఖరికి అన్నిటికీ లెక్కలు ఉంటాయి. కనుక ఈ రోజున మీ స్థానిక ఎమ్మెల్యే కూడా మాట చెప్పాలనుకుంటున్నా, రాజకీయంగా ఎదుర్కో, రా కూర్చో, ఏ గ్రామానికి ఏం చేశావు, ఎన్నిండ్లు ఇచ్చావు, ఎంతమందికి లోన్లు ఇచ్చావు, లేకుంటే ఆ కొల్లేరు చుట్టుపక్కల భూముల్లో నీదేంది మీదేంది, ఇవన్నీ కాకపోగా అసలుకి ఎన్ని స్కూళ్ళు కట్టించావు, ఎన్ని హాస్టల్ కట్టించావు, ఎంతమంది చదువు చెప్పించావు, ఇదే కదా మాట్లాడాల్సిందే. కనుక నీ దుర్మార్గం సాగుతుందనుకుంటే ఎమ్మెల్యే గారు ఇది సాధ్యం కాని సంగతి మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్పాలనుకుంటున్నాము. నేను అబ్బయ్య చౌదరి గారికి కూడా చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎంటైర్ వైఎస్ఆర్సీపీ కుటుంబం మీతో ఉంది. ఇక్కడ ప్రజలతో కూడా ప్రజల్ని కోరుతా ఉన్నా, అత్యంత ప్రశాంతమైన ఒక మంచి పచ్చగా విలసిల్లే ప్రాంతాలు ఇవి గోదావరి జిల్లాలో. ఈ జిల్లాలకి ఇట్లా దుష్ట సంస్కృతిని ప్రవేశపెట్టే వాళ్ళని దూరంగా ఉంచాల్సిన అవసరం, తరిమేయాల్సిన అవసరం ఉంది అన్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ జగన్మోహన్ నాయకత్వాన ప్రజల పక్షాన వైఎస్ఆర్సీపీ నిలబడుతుంది అన్న విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం.
జరిగినటువంటి దౌర్జన్యకాండ, బీభత్సకాండని పోలీసు వ్యవస్థ అంటే ఈషన్ మాత్రం భయం లేకుండా రౌడీ మూకల బరితెగింపుని ఈ జిల్లా వాసులందరూ కూడా చూసి ఉంటారు. దెందులూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు కొఠారు అబ్బయ్య చౌదరి గారి ఇంటికెళ్ళి ఇంటికి వెళ్తామే కాకుండా ఇంటిని ఆనుకున్నటువంటి ఆయన పామాయిల్ తోటల్ని తోటల్లోకి చొరబడి ఆయన పంట కాపు కోసుకుంటుంటే పండినటువంటి గెలల్ని కోసుకునే పరిస్థితిలో, అలాగే ముదిరిపోయిన కొమ్మల్ని చిలికించుకునే పరిస్థితిలో ఉంటే ఆ చెట్లు ఎక్కుతాకు వచ్చినటువంటి కూలీల్ని కొడతాం, వాళ్ళకి రక్తం కారేట్టు వాళ్ళ మీద దౌర్జన్యం చేయటం, ఇదంతా కూడా రాత్రిపూట ఎవరూ చూడని పరిస్థితిలో కాదు, పోలీసుల సమక్షంలో సాక్షాత్తు ఇక్కడ డిఎస్పీ గారు, సిఐ గారు, సబ్ ఇన్స్పెక్టర్లు, లెక్కకి లెక్కకి మిక్కిలిగా పోలీస్ కానిస్టేబుల్స్ ఇంతమంది ప్రేక్షక పాత్ర వహిస్తుండగా గూండా మోకలు, తెలుగుదేశం పార్టీ గూండా మోకలు ఈ రకంగా విధ్వంసం సృష్టించ సృష్టించటం. పోలీస్ అంటే కనీసం దాంతో కూడా విలువ కట్టకుండా సహజంగా ఈ సమాజంలో ఎవడైనా ఎంత పెద్ద రౌడీ అయినా కాకి చొక్కాకి భయపడతారు, భయపడాలి. కానీ దురదృష్టం ఏంటంటే ఈ దెందులూరులో పోలీసులనే కొడుతున్నారు, పోలీసుల్ని డిఎస్పీని తోస్తున్నారు. ఆడి స్థాయి పోనీ ఏమైనా ఎమ్మెల్యే తోశాడా అంటే సరిపెట్టుకుంటాక ఎమ్మెల్యే కూడా కాదు, కనీసం వార్డు పంచాయతీ మెంబర్గా గెలిచినోడు కూడా కాదు. రోజువారీ కండబలం మీద, రౌడీయిజం మీద పొట్టపోసుకునేటువంటి దుర్మార్గులు, కేడీలు, రౌడీ మూకలు డిఎస్పీని తోసే పరిస్థితి చేతులు పెట్టి, డిఎస్పీ, సిఐ, ఎస్ఐలు ఉండగా ఈ స్థాయి లావు కర్రల్ని, రాడ్డుల్ని తీసుకుని అబ్బయ్య చౌదరి గారి పొలంలో వాళ్ళు తిరుగుతూ ఎవడైతే ఏ అబ్బయ్య చౌదరి గారి తరపున చెట్టు ఎక్కటానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కొడతాం. పోలీస్ కూడా ఎంత అన్యాయంగా ఉందంటే, నిన్న అబ్బయ్య చౌదరి గారు కోసుకున్నటువంటి పంట పామాయిల్ గెలలు ఒక ట్రాక్టర్ లోడు బయటికి తెస్తాక ఒప్పుకోలేదు పోలీసులు. బయటికి తెచ్చినటువంటి ట్రాక్టర్ ఇంటి దగ్గర నిలబె నిలబెట్టుకుంటే దాన్ని తీసుకెళ్లి ఫ్యాక్టరీకి తోలి అమ్మకుండా, పామాయిల్ గెలల్ని ఫ్యాక్టరీకి తోలి అమ్మకుండా ఆరుగురు పోలీసులు బందోబస్తు, ట్రాక్టర్ బయటికి తీయకుండా. ఇది ఎక్కడ చోద్యం, ఇది ఎక్కడ విడ్డూరం? ఒక దెందులూరులోనే ఇది జరుగుతుంది. పశ్చిమ గోదావరి పోలీసులు, ఏలూరు పోలీసులు కూడా మిగతా జిల్లాల్లో ఇట్లా లేరు, మిగతా నియోజకవర్గాల్లో ఇట్లా లేరు. ఒక్క దెందులూరులోనే పోలీసులు వేరు. ఇదే పోలీసులు మళ్ళీ దెందులూరు సరిహద్దు దాటితే వేరేగా ఉంటున్నారు. ఎందుకు విచిత్రమైనటువంటి పోకళ్ళు ఈ పోలీసులకి? ఎవరిని చూసుకుని? నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా అడుగుతున్నాం, ఈ సోకు మాటలు ఆపండి, డ్రామా మాటలు ఆపండి. నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేని పిలిచి బాగా తిట్టాడు, ఎవడు చూశాడు? కొన్ని వీడియో రిలీజ్ అయిపోయా, ఆయన్ని తిట్టాడు, ఈయన్ని తిట్టాడు అంటాడు. కానీ ఇతను తిట్టు తిట్టాడని చెప్పి ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఈటీవీలో వస్తమే తప్పితే స్క్రోలింగ్ వస్తుంది, పేపర్లో రాస్తారు. ఆ తిట్లు తిన్నాడు బయటకు వచ్చి మాత్రం మళ్ళీ రౌడీజం మావులే, మళ్ళీ ఆక్రమణ మావులే, అవినీతి మావులే, అడ్డగోలుగా తినటం మావులే, జనాన్ని కొట్టుకు బతకటం మావులే. మరి ఏంటి నీ డెబ్భై ఐదేళ్ల వయసు, నీ నలభై ఐదేళ్ల అనుభవం, లేదా నీ పద్నాలుగేళ్ళు పదిహేడేళ్ళు అందరికన్నా పెద్ద ముఖ్యమంత్రి నేను చెప్తున్నావు కదా, నీ పెద్ద ముఖ్యమంత్రి, నీ ఎక్కువ కాలం ముఖ్యమంత్రి ఎవడికి ఉపయోగం? మీ అబ్బాయిని నీ వారసుడిగా తయారు చేయడానికి తప్పితే, మీరు దోచుకు తింటాక తప్పితే ఎవడికి ఉపయోగం? ఈ రాష్ట్రానికి ఏం ఉపయోగం? ఈ రకంగా బరి తెగించే ఎమ్మెల్యేలు వ్యవస్థల్ని నాశనం చేస్తుంటే ప్రైవేట్ ఆస్తుల మీద పడతాం ఏంటి? నిన్న ఒక పోలీసు ఆయన అధికారి చెప్తున్నాడట అబ్బయ్య చౌదరి గారితో వచ్చి, మీరు మీ గవర్నమెంట్ రాగానే చింతమనేని ప్రభాకర్ది కోటిన్నర రూపాయలు మీరు నష్టపరిచారంట, ఇప్పుడు ఆ కోటిన్నరకి వడ్డీతో సహా కడితేనే ఆయన శాంతిస్తాడంట అని. మరి ఈయన పెద్ద పోలేరమ్మ, ఈయనకి మామూలుగా మేకలను పోతులను కోసి బలి ఇవ్వాలి. పోలీసులు చెప్తుంటే ఈ రకంగా నేను ఛాలెంజ్ చేస్తున్నాను, జిల్లా ఎస్పీ గారికి కూడా చెప్తున్నాను, నిజంగా మీ పోలీసులు చెప్తున్నది చింతమనేని ప్రభాకర్కి అబ్బయ్య చౌదరి అనే అతను కోటిన్నర నష్టపరిచి ఉంటే ఎస్ కంప్లైంట్ తీసుకోండి, కేసు కట్టండి, అబ్బయ్య చౌదరి లోపలేయండి. నిజంగా మీరు నిజాయితీగా కాకి మటల మా కాకి బట్టల మాటను మీ అంతరాత్మను ప్రశ్నించుకోండి. మీరు అబ్బాయి ఏదైతే చింతమనేని ప్రభాకర్ ఆ కోటిన్నర కోసమే ఈ పాపాలు, ఈ దుర్మార్గాలు, ఈ రౌడీయిజం, ఇటువంటి తప్పుడు నడత నడుస్తున్నాడు చింతమనేని ప్రభాకర్ అని కనుక మీరు నమ్మితే ఎస్ కంప్లైంట్ తీసుకోండి చింతమనేని ప్రభాకర్ దగ్గర, కేసు కట్టండి. కోటిన్నర చింతమనేని ప్రభాకర్ది కోటిన్నర కష్టార్జితం, రక్తాన్ని చెమటగా మార్చి చెమట వచ్చినటువంటి ప్రతి చెమట బొట్టుని రూపాయిగా మార్చినటువంటి కోటిన్నర డబ్బులు అబ్బయ్య చౌదరి నాశనం చేశాడని మీరు నమ్మితే కట్టండి, కేసు కట్టి లోపలేయండి. అంతేగాని ఇదెక్కడ వింత పోకడలు, పోలీసులు ప్రోత్సహించడం ఏంటి, పోలీసులు ప్రేక్షక పాత్ర ఏంటి? నేను జిల్లా ఎస్పీ గారిని అడుగుతున్నా, ఆడెవడో మా తోటలోకి వస్తే మీరు ఎందుకు ఊరుకుంటున్నారు? కర్రలతో రాడ్డులతో తాగి వస్తే బీరు సీసాలు తీసుకొచ్చి అక్కడే తాగుతుంటాడు. మీ డిఎస్పీ గారి ముందే, మీ సిఐ గారి ముందే, మీ ఎస్ఐ గారి ముందే ఆడు బీరు సీసా తోటలో మా తోటలోకి వచ్చి తాగుతూ పక్క కర్ర తిప్పుతూ ఉంటాడు. రండిరా ఎవడరా తోటకి, ఎక్కడరా చెట్టు అంటున్నాడు. మీరెందుకు వచ్చారు? ఏం చేద్దామని వచ్చారు? అంటే మేమేమన్నా తిరగబడి చింతమనేని రౌడీల్ని సావగొడతామో, కాళ్ళు చేతులు ఇరగొడతామా అని కాపలా కాయటానికి వచ్చారా? ఆడికి రక్షణగా వచ్చారా? దేనికి వచ్చారు మరి? ట్రెస్పాసింగ్ కాదా? మా ఆస్తులోకి వస్తే, ప్రైవేట్ ఆస్తులోకి వస్తే దౌర్జన్యం చేస్తుంటే దొమ్మి కాదా అది? చట్టం వాళ్ళకి గుర్తించదా? మీరు కొరడా జులిపించరా? లాఠీ జులిపించరా? ఇది ఎక్కడ విచిత్రమైనట్టు పోకడం. ఆయన జితేంద్ర జితేంద్ర అని మా ఎంపీపీ, వైస్ ఎంపీపీ ఉన్నాడంట. ఆయనంట పంచాయతీ చెరువులో నిన్న ఒక డిఎస్పీ గారు చెప్తున్నాడు, నిన్న అబ్బయ్య చౌదరి గారు ఊరు వచ్చినప్పుడు తోటలోకి వచ్చి చెప్తున్నాడు, సార్ ఇవన్నీ చింతమనేని ప్రభాకర్ గారు ఇవన్నీ చెప్తున్నాడండి, ఇది మీ పోలీసులా మాట్లాడే భాష అని అంటున్నా. జితేంద్ర అనేవాడు అంటే ఒక పంచాయతీ చెరువు వాళ్ళ పార్టీ వాళ్ళకి నష్టపరిచాడంట, ఆ చెరువుని పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేసుకుందంట.
ఏంటన్నా ఎవడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చింతమనేని ప్రభాకర్ చెప్పింది అయితే మీరు కేసు కట్టండి, విచారణ కూడా అక్కర్లా. మీరు లోపల ఏంటి చాలా కేసులు వేస్తున్నారు విచారణ కూడా లేకుండా లోపల ఏంటి? అంతేగాని సమాజం చెడిపోయేట్టు సమాజం చెడిపోయేట్టు ఈ సమాజాన్ని కాపాడాల్సినటువంటి కంచే చేను మేసిన చందాన. ఇవాళ మీరు కంచిగా ఉండాల్సినటువంటి పోలీసులు బరి తెగించిన దున్నపోతులు లేదా అచ్చోసిన ఆంబోతులు చేలో పడి మేస్తంటే ఈ కంచే చూస్తా ఊరుకుంటే సమాజానికి చేటా మంచా అని అడుగుతున్నాను. మీరు ఏమని ప్రమాణం చేశారు? ఇవాళ ఏమని ఉద్యోగం చేస్తున్నారు? ఛాలెంజ్ చేస్తున్నాం ఈ జిల్లా పోలీసుని. ఎస్, మీరు అబ్బాయి చౌదరి కనుక చింతమనేని ప్రభాకర్కి ఆ జితేంద్ర మూలంగా ఇంకెవరకు అంటే కనుక వీళ్ళిద్దరి మీద కేసులు కట్టండి, విచారణ చేయండి. విచారణ కూడా అక్కర్లా, తేలిది కోర్టులో తేలుతుంది. మీరు కేసు ఎందుకు కట్టరు? కేసు కట్టకుండా ఈ రకమైనటువంటి బరి తెగింపు అచ్చోసిన ఆంబోతుల్లాగా చేలో పడి మేసే పరిస్థితిలో ప్రైవేట్ ఆస్తుల్ని ధ్వంసం చేసే పరిస్థితులు ఉంటాయి. అక్కడి నుంచి చంద్రబాబు మాట్లాడు, డ్రామా కబుర్లు చెప్తాడు, ఎమ్మెల్యేని తిట్టాడు, ఎమ్మెల్యేని కొట్టాడు, ఒంగోబెట్టి నాలుగు బాదాడు, జుట్టు పట్టుకుని ఈడిచాడు. ఇవన్నీ ఎవడికి కావాలి? పేపర్లో రాస్తే ఏ ఎమ్మెల్యేని ఒక్కడ కంట్రోల్ అవుతున్నాడా? కాబట్టి నారా చంద్రబాబు నాయుడికి గట్టిగా చెప్తున్నాం, నీ ఎమ్మెల్యేలను కంట్రోల్ చేసి సమాజాన్ని పాడు చేయకుండా, ఈ సమాజాన్ని ఇంకా దిగజార్చకుండా కట్టడి చేయమని చెప్పని, మీడియాలో సొల్లు కబుర్లు చెప్పటం కాకుండా ఈ వ్యవస్థని బాగు చేసే కనీసం ఎంతో కొంత నీ అంతరాత్మ ఏదైతే ప్రమాణం చేశావో, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేప్పుడు చెప్పిన మాటకి ఇంతైనా పిసరంతన్నా విలువిచ్చి ఈ రౌడీజాన్ని కంట్రోల్ చేయమని, లేదా నీ చెప్పు చేతలో లేకపోతే మీ ఎస్పీ కన్నా చెప్పి ఈ రౌడీల్ని కొల్లబడమని చెప్పని, లేదా మీరు తప్పుకోండి, జరిగేది జరుగుద్ది, మేము మిగులుతాం, వాళ్ళు మిగులుతారు, ఎవడో ఒకడు మిగులుతాడు, ఏం చేద్దామని అబ్బాయి చౌదరిని చంపుతావు. ఈ చింతల ఈ దెందులూరు నియోజకవర్గంలో వెయ్యి మంది అబ్బాయి చౌదరులు పుట్టుకొస్తారు. అబ్బయ్య చౌదరి లేకుండా ఉంటే ఇక్కడ పోటీ ఉండదేమో అని చెప్పని తప్పుడు ఆలోచన చేస్తున్నట్టున్నావు చింతమనేని ప్రభాకర్. ఒక అబ్బాయి చౌదరి నువ్వేమన్నా చేద్దాం అనుకుంటే వెయ్యి మంది అబ్బాయి చౌదరులు వస్తారు. హింసతో నువ్వేం చేయలేవు. ఖచ్చితంగా దెందులూరు ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక్కసారి చూడండి ఈ ఆగడాలని, ఈ అకృత్యాలని, ఈ విధ్వంసాన్ని, ఈ రౌడీజాన్ని, ఈ బరితెగింపుని. వీటిని పశ్చిమ గోదావరి లాంటి శాంతి కామకులు ఉండేటువంటి, కనీసం చీమకు కూడా హాని చేయనటువంటి పశ్చిమ గోదావరి అంటే ఏలూరు జిల్లా లాంటి స్వా మెత్తటి మనుషులు ఉన్నటువంటి సాధుజీవులు ఉండేటువంటి ఈ జిల్లాలో ఈ రకమైనటువంటి సంస్కృతిని కొత్తగా నాటితే ఈ సమాజానికి, మీ ఊర్లకి, మీ మీ నియోజకవర్గానికి ఎంత చేటు అవుతుంది అనేది కూడా ఆలోచించి తొందరలోనే అతన్ని రాజకీయాన్ని తొద తొదముట్టించమని, అతన్ని పారదోలమని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం.
నానిగారు నానిగారు
శైలంలో గార్డుల్ని, ఫారెస్ట్ అధికారుల్ని కొట్టాడంటారా?
టీడీపీ ఎమ్మెల్యే
గమ్ గమ్మత్ ఏంటంటే టీడీపీ ఎమ్మెల్యే అంటే పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖ మచ్చులు. ఆయన ఎన్నికల ముందు మాత్రం ఆడి తోలు తీస్తాను, ఈడి తోలు తీస్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని చెప్పి మాట్లాడాడు. ఇవాళ సాక్షాత్తు మమ్మల్ని తెల్లవార్లు జీబులో ఎక్కించుకుని కొట్టుకుంటా తన్నుకుంటా తిప్పారండి అని చెప్పి ఇంతవరకు కేసు కట్టలేదని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తే ఏమైంది? ఇప్పుడు ఐదేళ్లే కాదు, ఇంకొక పదిహేను ఏళ్ళు కూడా మనందరం జెండా మోయాల్సిందే అని పాపం వాళ్ళ కార్యకర్తలకి చెప్పాడు. జెండా మోయటమే కాదు, ఇప్పుడు టీడీపీ వాళ్ళ కేసులు కూడా వీళ్ళు మోయాల్సిన పరిస్థితి. ఏ వన్గా జనసేన ఇన్ఛార్జిని పెట్టారంట. వాళ్ళ దౌర్భాగ్యం చూడండి పాపం జనసేన వాళ్ళది, ఈ పగోడికి కూడా రాకూడదు. అంటే వాళ్ళ జెండాలు మోయటమే కాదు, వాళ్ళ పాపాలని, టీడీపీ వాళ్ళ పాపాలను కూడా జనసేన వాళ్ళు మోయమని చెప్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఎమ్మెల్యే ఏ టూ, ఇది ఏ వన్. కాబట్టి ఇది ఈ విష సంస్కృతి. నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ నోరు మెదపకుండా వెనకాలండి చేసినంత మాత్రాన ఏదో ఈ పాపాలన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. ఖచ్చితంగా మీ పాపం పండే రోజు మరొక మూడున్నర సంవత్సరాల్లోనో మోడీ పుణ్యమాని లేదా మూడు సంవత్సరాల్లోనో వస్తే ఖచ్చితంగా మీ పాపాలకి ప్రాయశ్చిత్తం అయితే చేస్తారు ప్రజలు.
Tadipatri sir high court ఆదేశం.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కోర్టులకు విలువ లేదు. జడ్జి అంటే రోమంతో సమానం. మా మాటే మా ఎమ్మెల్యే తండ్రి చెప్తే మా పోలీసు కాదు, ఎవరిని కోర్టులను కాదు, ఎవరిని లెక్క చేసే పరిస్థితి లేదు. మేము ఇట్లాగే పరిపాలించి ఏడుస్తాం, మాకు ఓటేసినందుకు మీరు ఏడవండి అని చెప్పని ప్రజలకి సంకే సందేశం ఇస్తున్నారు.